శుభోదయः. మమ నామ గీతామాల. అహం దశమీ కక్షాయాం పఠామి. ఇదానీम् అహం భగవద్గీతాయాం వదామి. అసలు భగవద్గీత అంటే ఏమిటి? ఇది ఎవరికి సంబంధించిన గ్రంథం? దీనిలో దేని గురించి తెలియజేయబడింది? అసలు మనం ఈ గ్రంథాన్ని ఎందుకు చదవాలి అనే ప్రశ్నలతో మీ బుర్ర వేడెక్కి ఉంటుంది కదూ. ఇలాంటి ప్రశ్నలు నాకు కూడా తలెత్తాయి. నేను ఎప్పుడైతే భగవద్గీత చదవడం మొదలు పెట్టానో అప్పుడు నా ప్రశ్నలు కొన్ని నివృత్తి అవుతూ వస్తున్నాయి. నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీ ముందుంచడానికి ప్రయత్నిస్తాను. భగవద్గీత అంటే మత గ్రంథం కాదు, అది మానవ జీవన గ్రంథం. మానవ జీవితాన్ని తేజోవంతం చేయడానికి తేజోమయ విచారాల సమూహమే శ్రీమద్ భగవద్గీత. గీతా జ్ఞానమొసగినంత యోగులైరి యువకులంతా. ఆకాశానికి అంతం లేదు, నీటికి ఆకారం లేదు, గీతకు సాటి లేదు. గీతా సే క్యా నాదా హై, గీతా హమారీ మాతా హై, పహుంచాయేంగే దేశ్ విదేశ్ గీతా కా భక్తి సందేశ్. కృష్ణస్తు భగవాన్ స్వయం. విశ్వంలో భగవంతుని చేత గానం చేయబడిన వాగ్మయం ఏదైనా ఉంది అంటే అది శ్రీమద్ భగవద్గీతాయే. ఋషిభి బహుధా గీతం. అనేకసార్లు అనేక విధములుగా ఋషుల చేత గానమొనర్చిన దానినే మళ్ళీ చెప్పుచున్నానంటూ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునితో అంటాడు. కంస జరాసంధుల ఆగడాలతో కన్నీటి పర్యంతమవుతూ దుర్యోధన దుశ్శాసనుల దౌర్జన్యాలతో అట్టుడుకుతున్న ధరణిపై రాజకీయ విలువలు నశించిన వేళ జానామి ధర్మం నచమే ప్రవృత్తి, జానామి ధర్మం నచమే నివృత్తి అంటూ విర్రవీగిన కౌరవ మూకలు ధార్మిక విలువలను దహిస్తున్న వేళ అభ్యుత్థానమధర్మస్య అంటూ సుగుణ రూపం దాల్చాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఉత్సాదంతే జాతి ధర్మ కులధర్మస్య శాశ్వతః. ఇంతటి బుద్ధివంతులమైన మనం జాతి విలువలను కుల విలువలను మంటగలుపుదామా అని క్లైభ్యంతో కన్నీరు కారుస్తూ తన గాండీవంతో పాటు తన స్వభావాన్ని కూడా జారవిడిచిన అర్జునుని మానసంలోని మోహరూపమనే మంచు నష్టమై స్మృతి దర్శనమై కరిష్యే వచనం తవ అంటూ కథనరంగంలోకి దూకి దేవదత్త హుంకారంతో అధర్మ దమనం చేస్తూ సమస్త మానవాళికి ఆదర్శమయ్యాడు. శ్రీమద్ భగవద్గీత యొక్క ప్రసాదం. వైరాగ్యం, ఒంటరితనం, హతాశులవ్వడం ప్రధాన సమస్యలు కావు. ప్రధానమైనవి మన మనస్సు, బుద్ధి, చిత్తం మరియు అహంకారం. ఎవరైతే వీటి గురించి ఆలోచించగలరో, వీటి గురించి మార్గదర్శనం ఇవ్వగలరో అలాంటి వారు అన్ని సమస్యలకు సమాధానాలు చెప్పగలరు. మానవ జీవితంలో ఇలాంటి ప్రాథమిక సమస్యలకు సమాధానాలు ఎవరు చెప్పగలరు? ఇన్ని సమస్యలు చుట్టుముట్టిన ఈ కాలంలో భగవంతుడు అందించిన ఏకైక ప్రసాదమే గీత.
శ్రీమద్ భగవద్గీత త్రికాల ప్రభావితమైనది. గీత అర్జునుని మానసంలోని విషాదాన్ని తొలగించి కరిష్యే వచనం తవ వరకు తీసుకువెళ్ళింది. అంతగా నాకు మరియు రాబోయే వేల సంవత్సరాల వరకు ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే వ్యక్తి యొక్క మతం, సాంప్రదాయం, జీవనశైలి, వేషధారణ, స్టేటస్ మారవచ్చు. కానీ వ్యక్తి యొక్క ప్రాథమిక అంశాలు అన్నిటిలోనూ ఒకే విధంగా ఉంటాయి. అవి మన మనస్సు, బుద్ధి, చిత్తం మరియు అహంకారం. జీవితంలో తలెత్తే అన్ని సమస్యలకు సమాధానాలు శ్రీమద్ భగవద్గీతలో లభిస్తాయి. ఎప్పుడైతే మన మనస్సు నిండా దుఃఖం నిండిపోతుందో అప్పుడు మనం గీతాను ఆశ్రయిస్తే మన మనస్సు నుండి దుఃఖం వెళ్ళిపోతుంది. ఎందుకు నీవు దీనునిగా హీనునిగా భావిస్తావు? సర్వస్య చాహం హృది సన్నివిష్టో, నీతో రాముడోయి నీ ఒంటరివి కావు అని అంటుంది గీత. ముందుగా నేను ఈ పాఠశాలలో చదువుతున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాతో పాటు చదువుతున్న సోదరి సోదరీమణులు కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మనం భగవద్గీతలోని 18 అధ్యాయాల్లోని 700 శ్లోకాలు చదివే అంత పరిపక్వత లేకపోయినా 18 అధ్యాయాల్లోని 18 ప్రధాన శ్లోకాలు చదివేటందుకు విద్యాపీఠం ద్వారా మనకు అవకాశం లభించింది. అందుకు నేను ఈ పాఠశాలలో చదువుతున్నందుకు ధన్యురాలిగా భావిస్తున్నాను. జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకిని అధిగమిస్తూ ముందుకు సాగడానికి గీతాలోని ప్రతి శ్లోకం మనకు మార్గనిర్దేశనం చేస్తుంది. సుఖదుఖ సమేకృత్వ, జయాన్ని అపజయాన్ని సమానంగా స్వీకరిస్తూ వ్యక్తిగత వైశ్విక సమస్యల గురించి వాటి సమాధానాలు గీత మనకొసగుతుంది. ప్రస్తుత సమాజంలో మనం చూసినట్టయితే ఒక క్రైస్తవుడు తన పవిత్ర గ్రంథమైన బైబిల్ని పఠిస్తున్నాడు మరియు ముస్లిం తన పవిత్ర గ్రంథమైన ఖురాన్ని పఠిస్తున్నాడు. వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని తూచా తప్పక పాటిస్తున్నప్పుడు మనం ఎందుకు పాటించకూడదు? మనం మన పవిత్ర గ్రంథమైన భగవద్గీతను చదవడం వల్లనే కదా దానిలో ఉన్న విషయాన్ని మనం గ్రహించగలుగుతాం. దాని అనుగుణంగా మన జీవితాన్ని ధర్మబద్ధంగా కొనసాగించగలుగుతాం. ఎంతమంది మన పవిత్ర గ్రంథమైన భగవద్గీతను పఠిస్తున్నారు? దాని గురించి తెలుసుకోవడం ద్వారానే కదా మన జీవితాన్ని మనం ధర్మబద్ధంగా జీవించగలుగుతాం. కాబట్టి మనం మన ధర్మం గురించి తెలుసుకుందాం, ధర్మబద్ధంగా జీవిద్దాం. ఇతరుల ధర్మాన్ని మనం ద్వేషించడం మన లక్ష్యం కాదు. ధర్మో రక్షతి రక్షితః. మన ధర్మాన్ని పాటిస్తూ ఇతర ధర్మాలను గౌరవిద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు. గీతా ప్రసాదం తొలగించు విషాదం.